నమస్తే అండి, మీరు చూస్తున్న సీకేఎస్ ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము చింతామణి ఆవుల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు రెండు వరకు అయితే జరుగుతుందండి. ఇది అడ్రస్ కానీ చింతామణి అండి. చింతామణిలో టమాటా మార్కెట్ పక్కన ఇలా ఖాళీ గ్రౌండ్లో అయితే ఈ సంత అయితే ప్రతి ఆదివారం అయితే జరుగుతుంది. కర్ణాటక స్టేట్, చిక్బలాపూర్ డిస్టిక్, చింతామణి అండి. ఇక్కడికి వచ్చేసి హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు, ఇంగ్లీష్ బ్రీడ్ ఆవులు, అలాగే ఎనుములు, ఎనుములు, దూడలు, దూడలు కానీ టాప్ క్వాలిటీలో ఉన్న దూడలు వస్తాయి, ఎనుములు వస్తాయి. దాని తర్వాత ఎద్దులు అండి, కుర్ర కుర్రలు ఎద్దులు కానీ వస్తాయి, కొద్ది మొత్తంలో వస్తాయి ఎద్దులును ఎనుములు. ఎక్కువ వచ్చేసి హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు అయితే ఎక్కువ వస్తుంటాయి. అయితే మనము రేట్లు ఏ విధంగా ఒకసారి కనుక్కుందామండి. మనకి చాలామంది రేట్లు కనుక్కోండి, అలాగే మిల్క్ కెపాసిటీ కానీ బ్రీడ్ కానీ ఎన్ని పళ్ళతో అడిగి తెలుసుకోండి, లేదంటే మీరు తీసే వీడియోలకి వాల్యూ లేదని చాలామంది అంటున్నారు. అందుకోసం మనము రేట్లు అవి అయితే అడిగే ప్రయత్నం అయితే చేస్తాం. మరొకటండి, మనము కదిరి కదిరి నుంచి ఎవరైనా జీవాలు ఒకటి రెండు జీవాలు తీసుకు ఆవులు తీసుకెళ్ళడానికైతే మన వెహికల్ అయితే అందుబాటులో ఉంటాయి. కదిరి చుట్టుపక్కల ఎవరికైనా కావాలన్నా మన వెహికల్ అయితే ఉంటుంది. దాంతోపాటు డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసి కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, హర్యానా గుజరాత్లో దొరికే ప్రతి ఒక్క ఐటెం మన దగ్గర హోల్సేల్ ఉంటాయి, రీటైల్గా కూడా ఉంటాయండి. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి తీసుకోవచ్చు. అయితే ఈ వారం సంతలోకి వెళ్ళి రేట్లు చూస్తామండి. క్వాలిటీ చూడవచ్చండి, ఏ విధంగా క్వాలిటీలు ఉంటాయో చింతామణి సంతలో. ఒక్కొక్క ఆవు వచ్చేసి దాదాపు పూటకి ఏడు ఎనిమిది లీటర్లు పాలు ఇచ్చే ఆవులు అయితే ఉంటాయి. ఇవన్నీ కొని కట్టేశారండి ఎట్లున్నాను. ఇవన్నీ కొని కట్టేశారండి.
దాదాపు వీటి ధర వచ్చేసి మనము అడిగితే కరెక్ట్ రేట్ అయితే తెలుస్తుందండి, ఎంత కొన్నారు అనేది చూద్దాం. వాళ్ళైతే ఇక్కడ లేరు రైతులు, ఎంత ధర చెప్పినారు, ఎంత కొన్నారు అనేది. ఇవైతే ఆయన రాలేదండి రైతు. ఈ ఈ ఆవు ధర ఏం ఏం చెప్తారో అడుగుదాం. చూడొచ్చు క్వాలిటీ క్వాలిటీ కానీ నెంబర్ వన్ క్వాలిటీ ఉంది. ధర కానీ అదే విధంగా. నా ఎంతనా, ఎట్లా చెప్పినా, ఎంత చెప్తున్నా? రెండు ఇరవై. బాబా, రెండు లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నారండి. ఇంత ఎన్ని పళ్ళతో ఉందా?
కడపల్
కడపళ్ళ. రెండు ఇరవై.
పంజాబ్
ఏదైనా పంజాబా? పంజాబ్ బ్రీడా? పంజాబ్ హెచ్ఎఫా?
Gomata dairy farm
గోమాత
dairy farm
పంజాబా ఇది?
Punjab.
గోమాత డైరీ ఫార్మ్ అంటే రెండు ఇరవై చెప్తాను. లాస్ట్ ఏం కావచ్చునా?
రెండు పదిహేను
రెండు పదా? మిల్క్ ఎంత ఉండొచ్చునా?
Forty plus.
Forty plus, నలభై ప్లస్ అయితే చెప్తున్నారు. నలభై ప్లస్ అయితే చెప్తున్నారు. ఏనా అయితే రెండు లక్షల పదివేలు ధర చెప్తున్నారు. నలభై లీటర్లు మిల్క్ అయితే చెప్తున్నారండి. కాకపోతే అంత చెప్పినంత ఉండదు. ఆవు అయితే గ్యారంటీ అయితే ఉన్నదండి. మిల్క్ అయితే మిల్క్ అయితే గ్యారంటీ ఉన్నది. ఇంకోటి వచ్చేసి రేటు కానీ అంత రేట్ అయితే ఉండదు. కొంచెం ఇంకా టైం ఇప్పుడు సెవెన్ అవుతుంది కాబట్టి దాదాపు పదకొండు పదకొండు వరకు ఇంకా చాలా వరకు రేట్ అయితే తగ్గించి అయితే అమ్ముతారు. ఇక చూడొచ్చు. నా ఎంత చెప్తున్నా?
అన్నా
ఎట్లా ఎట్లానా?
అన్నా ఒకటిన్నర చెప్తాను.
ఒకటిన్నర. ఎన్నో ఈత ఎన్ని పళ్ళు ఉంటాయినా?
రెండో సులానా ఆరు కడ ఆరు పళ్ళు పడింది
రెండో సూలా? ఆరు పళ్ళతో ఉందా? రెండో సూ ఒక పదహైదు లీటర్లు పర్ డే పెట్టుకోవచ్చా?
వస్తుందన్న.
పదహైదు లీటర్లు.
ఇది కానీ చూడొచ్చండి. ఇదెంతనా? ఇదెంత బాబు?
నలభై.
ఒకటి నలభై. ఆహా, లక్ష నలభై వేలు. క్రాస్ బ్రీడా ఎట్లయితే?
లేదు, పంజాబ్ బ్రీడ్.
పంజాబ్ బ్రీడ్ అయితే లక్ష నలభై. ఎన్నో ఈత ఉంటుంది?
ఒక
ఫస్ట్ ఈత. ఇంకా ఇప్పుడు ఈంతే ఫస్ట్ ఈతనా? తొలిసూరు. మిల్క్ ఎంత? పదహైదు లీటర్లు పెట్టుకోవచ్చా?
ఇరవై ఐదు లీటర్లు.
ఇరవై ఐదు లీటర్లు రోజు మీద. ఇరవై ఐదు లీటర్లు అయితే చెప్తున్నాను. పంజాబ్ బ్రీడ్ అయితే అంటున్నారు, చూడొచ్చు. ఎన్ని రోజుల్లో అయినచ్చు? ఇంకా ఇరవై రోజుల్లో అయితే ఇంతది అదండి. ఇంకా ఇరవై రోజుల్లో అయితే ఇంత అది అంటున్నారు. క్వాలిటీ అయితే నెంబర్ వన్ అయితే ఉంటుంది ఇది. కానీ నా ఇది ఎట్లానా? ఎంత చెప్తున్నా?
ఒక లక్ష పదహైదు వేలు.
లక్ష పదహైదు వేలు. లక్ష పదహైదు వేలు అయితే చెప్తున్నాను. లక్ష పదహైదు వేలు. నా ఎన్నో అయితే ఎన్ని పాలు ఉంటాయినా?
అన్న ఇది రెండో ఐదు, రెండో ఐదు, ఇది మూడో ఐదు బలమైన అలాగే
రెండో ఈత. ఇప్పుడు ఇంతే మూడోది. ఎన్ని పాలు ఎన్ని ఉండొచ్చునా?
అన్న ఇరవై ఐదు లీటర్ పిండింది మా దగ్గర.
ఇరవై ఐదు లీటర్లు పిండింది.
ఇరవై ఐదు లీటర్ తెల్లార పన్నెండు పన్నెండున్నర.
అవును అవునులే, ఇరవై ఐదు లీటర్లు అయితే పిండింది అంటున్నారండి. కాకపోతే మా మనం వేసే దానాన్ని బట్టి అయితే మిల్క్ పెరగచ్చు, తరగచ్చు, తగ్గచ్చు. రైట్, చూడొచ్చండి. ఈ వారము ఆవులు ఎలాంటి ఆవులు వచ్చాయనేది మీరు చూడొచ్చు.
ಸರಲ್ಲ ಅಂತಲ್ಲ ಕಣ. ನಾಳೆ ಬೆಳಿಗ್ಗೆ ಬಂದು ನೀನ್ ಏನಂತೀಯ?
ఇది రెడ్ అండ్ వైట్లో అయితే ఉన్నదండి. ఎట్లా చెప్తున్నా?
ఒకటి ఇరవై, ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. బ్రీడ్ ఏది వస్తుందా ఇది? రెడ్ అండ్ వైటా? ఒకటి ఇరవై, లక్ష ఇరవై అయితే చెప్తున్నారు. ఇది ఒకటి చిన్న సైజు ఆవు అయితే ఉందండి. జెర్సీ కిందకు అయితే వస్తుంది. ఇది ఎంత అడుగు? ఎంతనా ఇది? ఏనా ఎట్లా చెప్తారా?
మాకు తెలియదు కదా వాళ్ళు ఎవరిది.
వేరే వాళ్ళదా? సార్ ఈ వారం ఆవులు అయితే ఎక్కువ వచ్చాయని చెప్పచ్చండి. కొనుగోలుదారులు అయితే కొంచెం తక్కువ వచ్చారు. ఇవి చూడొచ్చు, ఇవన్నీ జెర్సీ. నా ఎంతనైతే బ్లాక్? లక్ష పది, లక్ష పది అయితే చెప్తాను బ్లాక్. నా ఇదినా
ఎనభై ఐదు చెప్తాను.
ఎనభై ఐదు, ఎనభై ఐదు వేలు అయితే చెప్తున్నాను, ఎయిటీ ఫైవ్ థౌజండ్. ఇది ఒకటి రెడ్ అయితే ఉంది. నా ఎంతనా రెడ్? ఎంతనా?
అదే ఒకటి ఇరవై చెప్తాను.
ఒకటి ఇరవై. ఎన్నో ఈత, ఎన్ని పాలు ఉంటాయినా?
పది పది వస్తుంది.
పది పది వస్తుందా? ఎన్నో ఈత ఇప్పుడు ఈనల్లా? ఇంకా ఎన్ని రోజుల్లో అయినా?
ఈనాల. ఇంకా ప పదహైదు రోజులు.
పదహైదు రోజుల్లో. లాస్ట్ ఏం కావచ్చు రేటున?
లక్ష అయితే ఇస్తాం.
లక్ష రూపాయలు అయితే ఇస్తారా? లక్ష పది చెప్తున్నారా?
ఇరవై.
లక్ష ఇరవై చెప్తున్నారు, లక్ష అయితే ఇస్తారు. రైట్. వైపు అన్ని దూడలు అయితే ఉంటాయండి, చూడొచ్చు. ఒక ఆరు నుంచి ఎనిమిది నెలల వయసు ఉన్న దూడలు, సంవత్సరం దూడలు అయితే ఒక్కొక్కటి అయితే ఉంటాయి. వీటి ధర కానీ ముప్పై ఐదు వేలు, ఇరవై ఇరవై ఐదు వేలు వరకు అయితే ఉంటాయి. ఇటువైపు అన్ని దూడలు అయితే ఉంటాయండి. దాదాపు ఒక రెండు నెలల నుంచి సంవత్సరంన్నర కట్టిండే దూడల వరకు అయితే ఉంటాయండి ఇక్కడ. ధర కానీ ఇవి చూడొచ్చు. వీటి ధర కానీ దాదాపు ఒక ముప్పై ఐదు వేలు, నలభై వేలు ఆ విధంగా అయితే ఉంటాయి. ఇవన్నీ మంచి మంచివి అన్నీ కొని కట్టేసింటారు. ఎవరైనా దూడలు పెంచుకునే వాళ్ళు ఉంటే దూడలు పెంచుకోవచ్చు, లేదంటే ఆవులు మనకు డైరెక్ట్ పాలు పిండుకోవాలంటే ఆవులు పెద్ద ఆవులే తీసుకో. ఇవి వచ్చేసి దాదాపు ఒక ఈ దూడలు వచ్చేసి దాదాపు ఒక ఐదు నుంచి సంవత్సరంన్నర అయితే పెంచే విధంగా అయితే ఉంటాయండి. ఒకటి వచ్చేసి ఐదు నెలలు పెంచినా ఈనే విధంగా అయితే ఉంటాయి. ఇంకోటి వచ్చేసి కొన్ని కట్టింటాయి కట్టింటాయి మనము తీసుకెళ్ళిన ఒక నెల రెండు నెలలకి ఈనే విధంగా అయితే ఉంటాయండి ఇవన్నీ.
చింతామణి సంత అయితే ప్రతి ఆదివారం అయితే జరుగుతుందండి.